అందరికీ హాయ్ అండి. ఈ లోకంలో ఒక సామెత ఉంది, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం అని చెప్పేసి. నిజమేనండి, నష్టం జరిగిపోయిన తర్వాత దానికి జాగ్రత్త జాగ్రత్తలు తీసుకున్నా దానివల్ల ప్రయోజనం లేదు. అయితే క్రీస్తునందున్న వారికి ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే, క్రీస్తునందున్న వారు పడినను వాడు తిరిగి లేస్తాడు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, నీతిమంతుడు పడినను ఆడు ఏడు మార్లు పడినను తిరిగి లేస్తాడని దేవుని వాక్యంలో ఉంటుంది. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి సత్యం ఏంటి అంటే, మాగిన పండు పురుగులు పడుతుందేమో కానీ పురుగులకు పట్టినటువంటి కాయ ఎప్పుడు కూడాను పండుగ మార్చబడదు అని ఈ లోకం నమ్ముతుంది. అయితే క్రీస్తునందు అది కేవలం టెంపరరీ అండి. ఎందుకంటే పురుగులు పట్టినటువంటి లాజర్ యొక్క జీవితాన్ని, పురుగులు పట్టిన లాజర్ శవాన్ని దేవుడు సజీవంగా లేపాడు. Praise Lord. కాబట్టి క్రైస్తవులు ఎప్పుడు కూడా క్రీస్తునందు ఉన్నవారు ఎవరైనా సరేను, నా జీవితం అయిపోయింది, నా జీవితం ఆగిపోయింది, నాశనం అయిపోయింది అని ఎప్పుడు కూడా అనుకోకుండా నూతనమైనటువంటి యొక్క జీవితాన్ని ప్రార్థనతో ప్రారంభించినప్పుడు దేవుని మీద యొక్క ఆధారము పడి దేవుని మీద దేవుని మీద ఆధారపడి నీ జీవితాన్ని ప్రారంభించినప్పుడు మళ్ళీ కూడా కొత్తగా చిగురించబోతున్నావు. ఇది దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నటువంటి గొప్ప మాట కనుక నీ జీవితంలోకి ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అంటే ఆయన మీద ఆధారపడి కొత్త జీవితం మొదలుపెట్టు. ఏమైనా చేయగలిగిన దేవుడు మన దేవుడు, ఏమీ చేయలేని దేవుడు కాదు. ఏదైనా చేసి నీ జీవితాన్ని నిలబెట్టగలిగినటువంటి సామర్థ్యం కలిగిన దేవుడు. God bless you. And నీకు ఎంతగానో దేవుడు ఈరోజు శుభవార్త తెలిపాడు. దాన్ని బట్టి దేవుని స్తుతించి కొత్త జీవితం ప్రారంభించు. God bless you.